హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఫ్రెండ్స్, మా ఇల్లు పరిస్థితి ఎంత దారుణంగా ఉందో ఒకసారి చూడండి. ఎందుకంటే నైటు నైట్ అని కాదండి, నిన్న మార్నింగ్ అంతా బ్లౌజులు కుట్టడం అయింది. అలాగే నేర్చుకునే వాళ్ళు వస్తే వాళ్ళ చేత కూడా కుట్టిపిచ్చానండి. అలా టైం అనేది బాగా వేస్ట్ అని నేను అనను, కానీ లేట్ అయిపోయింది అనమాట. బాగా లేట్ అయిపోయింది. మళ్ళీ నైటు మా ఆయన అయితే లైవ్ పెట్టాడండి. లైవ్లో కూడా టూ బ్లౌజెస్ కుట్టాను. ఇంకా నైట్ అయితే గిన్నెలు ఏం తోమి పెట్టలేదండి, ఎక్కడ ఎక్కడ వదిలేసేసి. అంటే నైట్ మా పాప చేసింది రండి వంట, పుదీనా రైస్ అని చేసింది, ఇంకా పెరుగు చట్నీ చేసింది. ఆ రెండు అయితే తినేసాం ఫ్రెండ్స్. అసలు అంటే అసలు ఓపిక లేకుండా అయిపోయిందండి. ఇంకా నేనేం చేయలేక వెళ్ళి పడుకుండిపోయాను. అది కాక కొంచెం టాబ్లెట్స్ వేసుకుంటున్నాను కదండి బాడీ పెయిన్స్కి. మనం పోయి చూయించుకొచ్చుకున్నాను హాస్పిటల్లో. వాళ్ళు ఏం చెప్తున్నారంటే బాగా వీక్ అయిపోతున్నావమ్మా, బ్లడ్ కూడా తగ్గిపోతా ఉంది, జాగ్రత్తగా ఆరోగ్యం చూసుకొని చెప్తా ఉన్నారండి. ఆరోగ్యం చూసుకుంటే ఇటు ఇంట్లో గడవని పరిస్థితి. ఆరోగ్యం చూసుకుంటూనే నేను ఇంకా కష్టపడాలండి, తప్పదు. రెస్ట్ తీసుకున్నానంటే నెల వచ్చేసరికి ఈఎంఐలు అవన్నీ కట్టే ఉన్నాయండి. ఇంకా మా ఆయనకి అంతో ఎంతో హెల్ప్ చేస్తేనే కదా, నా వంతు సాయంగా నేను కూడా హెల్ప్ చేస్తేనే కొంచెం తనకు కూడా రిలాక్స్గా ఉంటుంది అనమాట. కట్టుకునేవి టైంకి కడితే మన జోలికి ఎవరు రారు కాబట్టి ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఎందుకు వెనక్కి తిరిగి చూశానంటే కెమెరా రికార్డ్ అవుతుందా లేదా అని డౌట్ వచ్చిందండి. అందుకని వెనక్కి తిరిగి చూశాను. బట్టలు తాడు మీద ఎందుకేస్తానంటే మా ఆయన ఒక్కడియే. ఇంతకుముందు సెల్ఫుల్లోనే పెట్టేదాన్నండి. సెల్ఫుల్లో పెడితే ఒక్క ప్యాంటు ఒక షర్ట్ తీసుకోవడానికి మొత్తం లాగి కింద పడేస్తాడు ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ మడతలేసి పెడతానే ఉండాలా. ఒకసారి సర్ది పెట్టుకున్నాం అనుకోండి మళ్ళీ వాటి జోలికి పోకుండా ఉండాలన్నది నా ఉద్దేశం అనమాట. మా ఆయన అలా కాదు, నాకు డబుల్ పనులు పెడతా ఉంటాడు. అందుకని ఇలా తాడు కట్టి మా ఆయన బట్టల వరకు మాత్రమే ఆ తాడు మీద వేసేస్తున్నానండి. సాయి అయితే నిద్ర లేచేశాడు. కొంచెం ఒళ్ళు ఎందుకో ఆ వేడి అనిపిస్తా ఉందండి. సీజన్ మారుతా ఉంది కదా, సీజను మారిందో లేదో తెలియటానికి నేను నా కొడుకు చాలండి. ఎందుకంటే ఫస్ట్ ఆ రోగాలు వచ్చేదే మాకు. అదేదో అంటారు కదా ఫ్రెండ్స్, ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటే రోగాలు అనేవి తొందరగా వస్తాయి అని ఏమో అంటారు కదా, అందులో మేమే ఉదాహరణ. చలికాలం నుంచి ఎండాకాలం వచ్చేటప్పుడు, ఎండాకాలం నుంచి వర్షాకాలం వచ్చేటప్పుడు, మళ్ళీ వర్షాకాలం నుంచి చలికాలం వచ్చేటప్పుడు మాకు ఫీవర్స్ అన్నీ వస్తూ ఉంటాయి. సాయికి నాకు తొందరగా వస్తాయి అన్నమాట. ఇంకా బెడ్రూమ్లో పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. బట్టలు అలాగే బెడ్షీట్స్ అన్నీ ఇంకా మడతలేసి అక్కడ ఎక్కడ పెట్టేసి మొత్తం ఇంకా బెడ్ కింద నుంచి శుభ్రంగా ఊడ్చుకుంటా వచ్చేసాను. ఇక్కడైతే ఇంకా బె కిచెన్లోకి వచ్చానండి. కిచెన్లో గిన్నెలు తోముతున్నాను.
చూసారా ఫ్రెండ్స్, నైటు గిన్నెలు కడిగి పెట్టినందుకు ఈరోజు ఆ పని అనేది తొందరగా అవ్వట్లేదండి. ఎంత ఫాస్ట్గా చేస్తా ఉన్నా కూడా, ఎంత త్వర త్వరగా చేస్తా ఉన్నా కూడా లేటే అయిపోతా ఉందండి. ఎప్పుడైనా ఫ్రెండ్స్ పొద్దున్నే లేస్తేనే పనులు అనేవి తొందరగా అవుతాయి. కొంచెము ఎండబడి లేచినా కానీ, లేదంటే ఇలా ముందు ప్లానింగ్ లేకుండా ఎక్కడెక్కడ వదిలేసి పోయి పడుకుండిపోతే ఇంకా ఇదిగోండి ఇంత టైం అయితే పడతా ఉండిద్ది. నిన్నైతే నాలుగు గంటలకి లేసాను పొద్దున్నే. ఇంకా అలా నిన్నైతే అసలు ఎర్లీ మార్నింగ్ పని అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు ఎంత ఫాస్ట్గా చేస్తా ఉన్నా లేట్ అవుతా ఉందండి. అదిగాక గిన్నెలు మా పాప వంట చేసిన రోజు గిన్నెలు ఎక్కువ పడతాయి. అలాగే గ్లా గ్యాస్ కూడా క్లీన్ చేసుకోవాల్సి ఉండిద్ది. అందులోనూ మా ఆయన ఈరోజు పొద్దున్నే కాఫీ పెట్టాడండి, పాలన్నీ పొంగ పెట్టేశాడు. ఇంకా గ్యాస్ కూడా క్లీన్ చేయాల్సిన పని అయితే ఉంది. చూడండి ఫ్రెండ్స్, గిన్నెలు షింక్ అయినప్పటికీ ఎన్ని గిన్నెలు పడ్డా కూడా షింకులోనే తోమేస్తానండి. అవి ఎలా తోముతానంటే ముందు చెత్త అంతా తీసేస్తాను గిన్నెల్లోయి, ఇంకా గంజుల వరకు పక్కన పెట్టేసుకుంటాను, ప్లేట్ల వరకు పక్కన పెట్టేసుకుంటాను, ఏటికై డివైడ్ చేసుకొని కింద పెట్టేసుకుంటానండి తోమాల్సినవి. ఇంకా వన్ బై వన్ ఇలా తోముకుంటా కడిగేసుకుంటా ఉంటాను. ఇంకా అంతేగాని మళ్ళీ బ్యాక్ సైడ్కి ఇవన్నీ మోసుకొని వెళ్ళి బ్యాక్ సైడు అక్కడ మోరీలేసి తోమడం అలాంటివి అయితే ఏం చేయను. ఇక్కడే ఇంకా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ శుభ్రంగా కడిగేసుకుంటానండి. వీలైనంత వరకు ఎప్పుడు పడ్డ అంట్లు అప్పుడే తోముకోవడానికి చూస్తాను. ఇలా జాకెట్లు అర్జెంట్ ఉండి ఎక్కువ ఎక్కువ బ్లౌజులు ఉండి ఇలా నేర్చుకునే పిల్లలు వస్తే ఇంకా వీలు కానప్పుడు ఏం చేస్తాం ఫ్రెండ్స్, పక్కకు పెట్టేసుకొని ఈ విధంగా అయితే తోమేసుకుంటాను అనమాట. ఇంక మొత్తానికి ఇల్లు ఓడవడం తొడవడం కంప్లీట్ అయిపోయింది. అలాగే బెడ్రూమ్ చదిరేయడం కంప్లీట్ అయిపోయింది. మీ మిషన్లో చిన్న చెక్క బీరువా ఒకటి తెచ్చాడండి మా ఆయన. అంటే మిషన్ దగ్గరికి వచ్చిన బట్టలు పెట్టుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెక్క బీరువా అయితే ఒకటి పని దగ్గర ఇచ్చారంట. అదైతే తీసుకొచ్చాడు. అదంతా మా ఆయన పొద్దున్నే శుభ్రంగా కడిగేసి తుడిచేసి పెట్టాడండి. ఏదో ఒకటి ఫ్రెండ్స్, ఆ బట్టలు అనేవి గిరాకీ బట్టలు ఇచ్చినప్పుడు ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కానప్పుడు బాగా యూజ్ అయ్యిద్ది కదా. ఇంకొకరికి ఆ అక్కర్లేని వస్తువు మనకి అక్కడికి వచ్చింది కదండి. అంటే ఒకరికి యూజ్ లేని వస్తువు మనకి యూజ్ అవుతుంది కదా. ఇంకా అదైతే అటు వాషింగ్ మిషన్కి వెళ్ళి సెట్ చేసి గిరాకీ బట్టలు అన్నీ సర్దుకోవాలండి. ఇంకా అంట్లు కూడా అన్నీ తోమేసుకున్నాను కదా. ఇంకా కాసేపు అట్లానే స్టాండ్లో ఉంచేసి ఇంకా గిన్నెలు అయితే సర్దేస్తున్నాను. ఆల్మోస్ట్ గిన్నెలే శుభ్రంగా అంటే తోమిన వాటిలో నీళ్ళు ఏం పోలేదులేండి. మళ్ళీ ఇంకా కిచెన్లో నుంచి అవతలకు వచ్చేస్తే మళ్ళీ ఇంకా అవి అక్కడే పోతాయి, అంటే అక్కడే ఉండిపోతాయి. అయ్యే సర్దేసుకొని ఇంకా వెళ్ళిపోయాం అనుకోండి, కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. ఎందుకంటే మిషన్ దగ్గరికి ఎవరో ఒకరు వస్తానే ఉంటారు ఫ్రెండ్స్.
ఒక్కో టైంలో వర్క్ మీద ఉన్నప్పుడు ఎక్కడ ఎక్కడే ఉంటాయిలేండి, అయినా కూడా నా కస్టమర్స్ అర్థం చేసుకుంటారు. ఇంకా వీలైనంత మటుకి ఎక్కడెక్కడ సర్దుకోవడానికి చూస్తాను. ఎందుకంటే ఎవరన్నా మన ఇంటికి వచ్చినా కూడా నీట్గా కనపడితే బాగుంటుంది కదా. ఇల్లు చిన్నదా పెద్దదా అని కాదండి, మనము సర్దుకోవటం సర్దుకునే దాన్ని బట్టి ఇల్లు అనేది నీట్గా కనపడుతుంది. నేనైతే ఫ్రెండ్స్ నా ఒంట్లో ఓపిక ఉన్నంతసేపు చేసుకుంటానే ఉంటానండి. ఇంకా శక్తి లేదు, నేను చేయలేను అనిపించినప్పుడే ఎక్కడ ఎక్కడ వదిలేసి వెళ్ళి రెస్ట్ తీసుకొని ఆ తర్వాత వచ్చి నా పని నేను చేసుకుంటా ఉంటాను అనమాట. అంతేగాని బద్దకిచ్చిపోయి చేసుకోకుండా మాత్రం ఏ రోజు ఉండనండి. అటు టైలరింగ్ చేసుకుంటాను, ఇటు ఇంట్లో పనులు మేనేజ్ చేసుకుంటాను. మా అబ్బాయికి మళ్ళీ చిన్న బాబుని చూసినట్టు అన్నీ మా బాబుకి నేనే చూసుకోవాలండి. ఇంకా దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్ నా పరిస్థితి, నేనున్న పరిస్థితి. ఒకటండి, ఈ వీడియో ద్వారా నేను ఒకటే మాట చెప్పాలనుకుంటున్నాను. నేను వీడియోలు అనేది ఎంటర్టైన్మెంట్ కోసం అయితే అసలు చేయట్లేదండి. ఇది మాత్రం అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ కోసం చేసే వాళ్ళకి సపోర్ట్ చేసినా చేయకపోయినా, నాలాగా కష్టపడి యూట్యూబ్లో కూడా కష్టపడుతున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయాలండి. ఎందుకంటే ఇప్పుడు ఎంత బిజీలో కూడా ఎంత టైలరింగ్ చేసుకుంటూ ఎంత కష్టపడుతూ కూడా అందులో నుంచి మీకు ఒక వీడియో అనేది ఏదో ఒక రూపంలో, అది టైలరింగ్ వీడియోనే కావచ్చు, ఇంట్లో చేసుకునే వర్కే కావచ్చు, ఏదో ఒకటి వీడియో అనేది మీ ముందుకి తీసుకురావడానికి అయితే నేను ప్రయత్నం చేస్తున్నాను. ఎందుకంటే దీని వెనక అనేది కూడా చాలా అర్థం ఉంది. ఎందుకంటే ఒక వీడియో మీ ముందుకు పెడుతున్నానంటే దానివల్ల నాకు యూజ్ ఉందండి. మీరు అందరూ హెల్ప్ చేసినట్లే కాబట్టి నేను అనేది దీంట్లో కూడా వీడియో తీయటం ఈజీయేనండి. ఎడిటింగ్ చేసి పోస్ట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేయటం అనేది చాలా కష్టం, చాలా టైం టేకింగ్ అనమాట. అయినా కూడా నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను కాబట్టి కొంచెం నన్ను అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.